ప్రత్యేక మూలధన పెట్టుబడి సహాయం కింద ఏపీకి అదనంగా 5,000 కోట్ల రూపాయలు కేటాయించాలని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను సీఎం చంద్రబాబు కోరారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి 16వ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగాడియాతోనూ సమావేశమయ్యారు. ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి రాధాకృష్ణన్ను మర్యాదపూర్వకంగా కలిసి అభినందించారు. ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్న టీడీపీ మద్దతును ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ప్రతిపక్ష ఇండీ కూటమి ఎలా ఆశిస్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రశ్నించారు. ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి రాధాకృష్ణన్ను ఢిల్లీలో మర్యాదపూర్వకంగా కలిసిన సీఎం గొప్ప దేశభక్తి ఉన్న మంచి వ్యక్తిని ఎన్డీఏ ఎంపిక చేసిందని అభినందించారు. ఓడిపోతామని తెలిసి కూడా అభ్యర్థిని నిలబెట్టడం ఎందుకని ఇండీ కూటమిని నిలదీశారు.
ఆయన పోటీ చేసే సమయంలో పార్లమెంటరీ మెంబర్స్ అందరూ కలిసి ఎంపిక చేశారు. నేను కూడా ఒకసారి కలిసి కర్టసీగా సపోర్ట్ ఎక్స్టెండ్ చేశాను. దేశంలో గౌరవించదగ్గ వ్యక్తి, ఈ అత్యున్నతమైన స్థానానికి మంచి అభ్యర్థి, దేశానికి గౌరవం తీసుకొస్తారు, ఆ కుర్చీకి ప్రతిష్ట పెంచుతారు. అలాంటి వ్యక్తికి మద్దతు ఇవ్వడం చాలా ఆనందం.
తెలుగువాడైన సుదర్శన్ రెడ్డికి ఎందుకు?
ఇక్కడ రాజకీయాలు కాదు ముఖ్యం. తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ ముందు నుంచి కోయిలేషన్ లో ఉంది, ఎన్డీఏలో. ఒకసారి ఎన్డీఏ అభ్యర్థి పెట్టిన తర్వాత ఓడిపోతామని తెలిసి మళ్ళీ అభ్యర్థిని పెట్టడం. ఒకసారి తెలుగు వాళ్ళ కోసం పివి నరసింహరావు గారు ప్రధానమంత్రిగా ఉండి తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పోరాడుతున్న తెలుగువాడి కోసం ఆ రోజు త్యాగం చేశాం, సపోర్ట్ చేశాం. అదే సమయంలో ఇప్పుడు ఎన్డీఏలో మేము ఎలక్షన్ ముందే ఉన్నాం. రెండు గవర్నమెంట్లు కూడా ఎన్డీఏ గవర్నమెంట్లు. అలాంటప్పుడు ఎక్స్పెక్ట్ చేయడం కానీ మాట్లాడడం కానీ కరెక్ట్ కాదు.
అంతకుముందు ఆర్థిక శాఖ కార్యాలయానికి వెళ్లిన చంద్రబాబు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కలిశారు. చంద్రబాబు వెంట ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ కూడా ఉన్నారు. ప్రత్యేక మూలధన పెట్టుబడి సహాయం కింద ఏపీకి అదనంగా 5,000 కోట్ల రూపాయలు కేటాయించాలని నిర్మలా సీతారామన్ను సీఎం కోరారు. ఏపీకి ఇప్పటి వరకు ప్రత్యేక మూలధన పెట్టుబడి సహాయం కింద 2,010 కోట్లు లభించాయని, పెండింగ్లో ఉన్న మూలధన ప్రాజెక్టులు పూర్తి చేసేందుకు 5,000 కోట్లు కేటాయించాలని వినతిపత్రం అందించారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన సింగిల్ నోడల్ ఏజెన్సీ ప్రోత్సాహక పథకం మార్గదర్శకాల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం పంపిన 250 కోట్ల రూపాయల విడుదలకు తగిన ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. తూర్పు ప్రాంత రాష్ట్రాల సమగ్రాభివృద్ధి కోసం కేంద్రం ప్రకటించిన పూర్వోదయ పథకం వల్ల ఏపీకి మేలు జరుగుతుందని, త్వరగా విధి విధానాలు రూపొందించి ఈ పథకాన్ని అమల్లోకి తీసుకురావాలని సీఎం కోరారు. అనంతరం 16వ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగాడియాతోనూ చంద్రబాబు సమావేశమయ్యారు. పలు ఆర్థిక అంశాలపై ఆయనతో చర్చించినట్లు సమాచారం.